హాయ్ ఫ్రెండ్స్, ఏంటి కాబోలి శనగలతో పక్కన ఇలా గారెలు పకోడీ పెట్టాను అనుకుంటున్నారా? ఎస్, కాబోలి శనగలతో నేను చేసుకున్నాను. ఎలా చేసానో మీకు చెప్తాను. ఇవి శనగలు నానిపోయాయి కదా, నానిపోయాక దీన్ని శుభ్రంగా కడిగేశాను. తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసి మిక్సీ అది ఇంకా మెత్తగా చేస్తాను అనమాట. మెత్తగా మనం గారెలు వేయడానికి బాగా వస్తుందో లేదో చూసుకోవాలన్నమాట. ఆ విధంగా చూసారా, ఇలాగ సరిపోయి ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. ఆ జీలకర్రతో పాటు ఉల్లిపాయ కూడా కోసి వేసాను. మొత్తం ఇవంతా మిక్స్ చేసుకోవడమే. ఇలాగ కలిపేసుకునేక ఆయిల్ ఏంటి ఇంత కొంచెం వేసింది అనుకుంటున్నారా? చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కార్తీక మాసం, కొంతమంది ఉల్లిపాయ తింటారు, కొంతమంది ఉల్లిపాయ అయితే తినరు. అందుకని ఆయిల్ మళ్ళీ ఉల్లిపాయతో కొంచెం కంగలుగా అవుతుంది కదా, అందుకే ఇలా కొద్దిగా వేసి ఇలాగా సరిపడేలాగా చేసుకున్నాను అనమాట. ఇలాగ గారెలు పకోడీ అయితే వేసేసాను. ఇవి ఇలాగ ఇటు అటు ఏగిపోతే తీసి పక్కన పెట్టేయడమే. ఇవైతే ఈ కాబోలి శనగలు కూడా గారెలు కూరకి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. కొద్దిగా శనగలు అలాగా తినే బదులు ఇలా వెరైటీగా ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇలాగైతే చేసుకున్నాను. ఇలాగా గారెలు పకోడీ అయిపోయాక తీసి పక్కన పెట్టేశాను. చూడండి, ఈ శనగలతోనే నేను ఈ గారెలు పకోడీ చేశాను. ఇంకా ఇది రెడీ అయిపోయాక పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఉల్లిపాయలు అవి వేసి మళ్ళీ ఉల్లిపాయలు అవి వేపుకున్నాను. తర్వాత చింతపండు పులుసు వేసాను అనమాట. ఇలా ఉల్లిపాయలు వేగిపోయాక ఇలా చింతపండు పులుసు వేసి మరిగిపోయాక కొద్దిగా ఉంచుకున్న పకోడీ అయితే వేసాను. నేనైతే ఉల్లిపాయ తినను, నేనైతే ఉల్లిపాయ లేకుండా కూడా పకోడీ చేసుకున్నాను. తర్వాత పిల్లలకి ఇలాగ ఉల్లిపాయతో చేశాను. ఆ తర్వాత ఈ చింతపండు మరుగుతుంది కదా, ఇందులోనే ఉప్పు కారం మన రుచికి తగ్గట్టు వేసుకోవడమే. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఇందులోని పకోడీ అయితే వేసేసాను. ఇంకా కొద్దిగా పులుసు ఉంటుండగానైతే ఆపేసాను, ఎలాగా పీల్చేస్తుంది కదా. ఇప్పుడైతే పకోడీ పులుసు రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కాబోలి శనగలతోని గారెలు పకోడీ అండ్ పులుసు చేశాను. మీకైతే నచ్చుతుందా ఫ్రెండ్స్? చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతోనైతే మీ ముందుకి వచ్చేస్తాను. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా వెరైటీ వంటలతో మీ ముందుకైతే వచ్చేసింది Usha cooking. Okay friends, ఇవాళ పొడుపు కదా, మనతోనే వస్తుంది, మనతోనే ఉంటుంది, కూర్చుంటే కూర్చుంటుంది, వెలుతురులో కనిపిస్తుంది, చీకట్లో మాయమైపోతుంది. ఏమిటని తెలిస్తే కామెంట్స్లో చెప్పండి.